మళ్ళీ ఆ తరహా కూటములు ఉండదు.
హ్మ్.
డామినేటెడ్ కూటమి పాలిటిక్స్లోకి బీజేపీ వచ్చేసింది. ఒకనాటి కాంగ్రెస్ పొజిషన్లోకి వచ్చేసింది బీజేపీ.
హుహు.
ఇప్పుడు సమీప పరిస్థితులలో ఎక్కడ కాంగ్రెస్ పార్టీని ఎక్కడ చూడగలుగుతున్నారు వీళ్ళు?
అవును. హ్మ్.
కాబట్టి ఇదే దీనికే ఫ్యూచర్ ఉంది ఇప్పట్లో.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓ 10-15 ఏళ్ల దాకా దీన్ని ముట్టుకోగలిగినటువంటి వాళ్ళు కనిపించట్లేదు.
హ్మ్.
కూటమిగా వచ్చినా ఇండివిజువల్గా వచ్చినా బీజేపీ చేతిలోనే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
సరే, నెక్స్ట్ పరంగా అయితే అదే ఉంది ఇప్పటికైతే.
హ్మ్. హ్మ్.
కాబట్టి దీన్ని ఏం చేయాలా ఇప్పుడు? దాన్ని నడిపించే ఆయన నరేంద్ర మోడీ.
హ్మ్.
ఆయన పట్ల పాజిటివ్గా పాటు భారతీయ జనతా పార్టీకి మూలం ఏంటి? ఆర్ఎస్ఎస్.
హ్మ్.
ఆర్ఎస్ఎస్ సంబంధించి తయారైనటువంటి లీడర్లు, విభాగాల నాయకులు, వాళ్ళని కలవడం ప్రారంభించాడు ఆయన.
ఓకే.
మీరు అబ్జర్వ్ చేస్తే అన్నామలైని దక్షిణాదిలో సీరియస్గా వెళ్తున్నాడు.
హ్మ్.
అన్నామలై దగ్గరికి ఫస్ట్ వెళ్ళినోడు ఇతనే, లోకేష్.
హుహు. హ్మ్. హ్మ్.
చంద్రబాబు వెళ్ళాల, చంద్రబాబులో అతిశయం ఉంది.
అవును. హ్మ్.
లోకేష్ భవిష్యత్తుని నిర్దేశించుకుంటున్నాడు.
ఆ! యెస్.
అంటే బీజేపీకి దూరం కాదలుచుకోలేక బీజేపీ ఇప్పుడు కాంగ్రెస్తో ఈయన వెళ్ళి ఏం చేస్తాడు?
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
కాంగ్రెస్ ప్లేస్ని వైసీపీ ఆక్యుపై చేసుకుంది.
హ్మ్.
రియాలిటీ అది చంద్రబాబు తెలుసుకుని ఉంటే అయిపోయిండేది, ఆయన కాంగ్రెస్తో జట్టు కట్టి ఉండేవాడు కాదు.
హ్మ్.
అక్కడ కాంగ్రెస్ ప్లేస్లోకి ఎందుకు కాంగ్రెస్ వస్తే ఏమవుతుంది, కాంగ్రెస్ బలపడితే వైసీపీ ఓట్లు అటు వెళ్తాయని చంద్రబాబు చేసిన వ్యూహం విఫలమైంది.
హ్మ్.
వైసీపీ ఓట్లు చీల్చుకుని వెనక్కి వస్తుంది అనుకుంటుంది, అవలా.
హ్మ్.
పైగా తన ఓట్లు పోగొట్టుకున్నాడు.
హ్మ్.
కాబట్టి ఈయన అర్థం చేసే